Hello friends, welcome back అనమాట. ఇవాళ వీడియోలో ఈ వర్షం చూసిన తర్వాత ఏమనిపిస్తుంది మీకైతే చెప్పండి. స్వర్ణం ఎక్కడికో ఎక్కడికో వెళ్ళినట్టు అనిపిస్తుంది కదా. కాదు కాదు, మన ఉమా బైండరీస్ దగ్గర ఇంత వాటర్ అయితే ఉండిందనమాట. చూస్తుంటే నేనే షాక్ అయిపోతున్నాను. Because ఇంత వాటర్ నేను ఎప్పుడు చూడలేదు అండ్ ఇంత వాటర్ ఎప్పుడు రాదు. Because మనకి సింకింగ్ టైప్లో ఉంటుంది కదా, వాటర్ అంతా డౌన్లోకి వెళ్ళిపోతుంది అది. బట్ ఈసారి ఏంటంటే ఫ్లోట్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఎవరైనా స్పీడ్గా వచ్చేస్తే ఆ వాటర్ అంతా ఇంకా షాప్స్లోకి వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకా మనం స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ మనం ఇలా నీళ్ళల్లో ఆడుకోవాలంటే చాలా ఇష్టం, but at the same time భయం కూడా వేస్తుంది, పురుగులు కానీ ఏమన్నా ఉంటే కుడతాయి అనేసి. బట్ ఓకే, ఇలా ఎంజాయ్ చేయడం బాగానే ఉంటుంది. బట్ ఇలా వాటర్ వస్తే మనకి సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. బట్ ఏంటంటే ఇలా చేంజెస్ రావాలండి. ఇప్పుడు ఎలా ఉందో పరిస్థితి అయితే తెలియదు, కానీ ఇప్పుడైతే ఇలా ఉందన్నమాట. ఇంకా ఎలా ఉంటుందో చూడలేము కదా, కొన్ని సిచ్యువేషన్స్ అలా మారిపోతూ ఉంటాయి. అండ్.